Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. పసిడి ప్రియులకు మళ్ళీ గుడ్ న్యూస్. స్వల్పంగా అయితే బంగారు ధరలు తగ్గాయి. అలాగే ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఎంతవరకు ఉన్నాయి ధరలు అనేది తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, బంగారు ధరలు అనేది ఒకరోజు తగ్గినా ఒకరోజు పెరిగినా మళ్ళీ తగ్గుతూ ఉన్నాయి. పోయిన నెల కన్నా ఈ నెల చూసుకుంటే భారీగానే బంగారు ధరలు తగ్గినట్టు సూచనలు కనిపిస్తున్నాయి. తులం మీద దగ్గర దగ్గర 7,000 దాకా తగ్గింపు ధర చేసుకునింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ రోజు ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 7,090 రూపాయలు అయితే ఉంది. గ్రామ్ మీద 10 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. అలాగే సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 56,720 రూపాయలు అయితే ఉంది. 8 గ్రాముల మీద 80 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. అలాగే తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 70,900 అయితే ఉంది. 10 గ్రాముల మీద 100 రూపాయలు అయితే తగ్గింపు ధర చేసుకునింది. అలాగే 24 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక చొక్కమైన బిస్కెట్ రూపంలో ఒక గ్రామ్ వచ్చి 7,735 రూపాయలు అయితే ఉంది. 24 క్యారెట్ల బంగారం. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 61,880 రూపాయలు అయితే ఉంది. 80 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 77,350 రూపాయలు అయితే ఉంది. 10 గ్రాముల మీద 100 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. చూసారు కదా ఫ్రెండ్స్ బంగారు ధరలు. వెండి ధరల్లోకి వెళ్తే కనుక గ్రామ్ వెండి వచ్చి 98 రూపాయల 90 పైసలు అయితే ఉంది. కేజీ వెండి చూసుకుంటే కనుక 98,900 అయితే ఉంది ఫ్రెండ్స్. చూసారు కదా ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. Thank you for watching.